హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అని అంటే, మేమైతే వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాము. I'm very very excited. So మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తారు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అని. కానీ దాన్ని ఎలాబరేట్ చేస్తూ దానికోసం మీకు ఇన్ఫర్మేషన్ ఫుల్గా అండ్ ఆల్సో మా ఎక్స్పీరియన్స్ని షేర్ చేయాలి అని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ రికార్డ్ చేశాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఒక 3 టాపిక్స్ కోసం నేనైతే మాట్లాడుతున్నాను. సో ఫస్ట్ అయితే లక్ష చీరలతో వినాయకుడి కోసం మాట్లాడతాను. అండ్ ఇంకొకటి కోటి శివలింగాలతో వినాయకుడిని చేశారు. అండ్ ఈ రెండు ఒకటైతే శివలింగం రూపంలో ఉండే లడ్డు అనమాట. నేనైతే ఎప్పుడు చూడలేదు, వినలేదు. అండ్ అది కూడా నేను వీడియోలో మీకు చూపిస్తాను. సో ఖచ్చితంగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మేము లంకా గ్రౌండ్స్కి వచ్చేసాము. లంకా గ్రౌండ్స్లో వినాయకుడి స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఇలా లక్ష చీరలతో వినాయకుడిని చేశారు. వెరీ వెరీ క్రియేటివ్ థాట్ అనమాట, వెరీ ఇన్నోవేటివ్, చాలా కొత్తగా ఉంది. అండ్ ఇది వాళ్ళు చేయడం కూడా ఇది ఫస్ట్ టైం. చాలా బాగున్నారు వినాయకుడు. వినాయకుడిని కూడా నేను చూపిస్తాను, మీరు కూడా చూడొచ్చు. Because దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీగా రావచ్చు. మన వీడియో చూసి కొన్ని పాయింట్స్ తెలుసుకొని రావచ్చు. బట్ దూరంగా ఉన్న వాళ్ళు చూడలేరు కాబట్టి సో మన వీడియో ద్వారా వాళ్ళు కూడా చూసేయచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. సో అందుకని మేము కొంచెం పక్కన ఏదో గుంపులా కనిపిస్తే, అంటే బీడ్లాగా ఉన్నారనమాట చాలామంది. సో అందుకని అలా వెళ్ళాము. వెళ్తే అక్కడ వాళ్ళు తీసుకున్నది ఏంటి అని అంటే, అక్కడ మనం నార్మల్గా మనీ ఇచ్చి టికెట్స్ తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనమాట. తొందరగా అయిపోద్ది, జస్ట్ ఒక 5-10 మినిట్స్లో అయిపోద్ది దర్శనం అనేది. సో పర్ హెడ్ వాళ్ళైతే 50 రూపీస్ కాస్ట్ చేశారు. మేమైతే 200 ఇచ్చి 4 టికెట్స్ తీసుకొని తొందరగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఎందుకు అని అంటే లైక్ చెప్పాను కదా, తొందరగా వెళ్ళి మేము ఈవినింగ్ మళ్ళీ 6:30 7 కల్లా ఇంటికి వెళ్ళిపోవాలి. Because భవిత్కి ఫుడ్ తినిపించాలి, మెడిసిన్ అదంతా ఉంటుంది, మళ్ళీ వాడు పడుకునేది, స్లీప్ రొటీన్ అదంతా చేంజ్ అయిపోద్ది. సో అది దృష్టిలో పెట్టుకొని మేమైతే వెళ్ళిపోయాము. తొందరగా టికెట్స్ 200 పే చేసి టికెట్స్ తీసుకొని వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. అండ్ నేను చెప్పిన శివలింగం రూపంలో ఉండే లడ్డు అని చెప్పాను కదా, సో మా హస్బెండ్ వెనకాతలే ఉంది, మీరు ఒక్కసారి ముందుకి ఇలా ఫార్వర్డ్ చేసుకొని చూడండి. సో అదే అనమాట. Because అప్పుడే కవర్ చేసేస్తున్నారు. వాళ్ళు ఎందుకు కవర్ చేసేస్తున్నారు అని అంటే, అక్కడ శివలింగం రూపంలో లడ్డూని పెట్టారు కదా మొత్తం, అది చాలా పెద్దది.
అక్కడ జనాలు వెళ్ళి అక్కడ సైడ్స్ చూస్తే మీరు ఒక అంటే స్టెప్స్ లాగా ఉన్నాయి కదా, దాని మీద లడ్డూస్ ఉన్నాయి. అవి కూడా రియల్ లడ్డూసే అనమాట. సో అవి ఒక్కొక్కటి జనాలు వెళ్తూ తీసుకెళ్ళిపోతున్నారంట, which is very very wrong. So అలా తీసుకెళ్ళిపోతున్నారు. సో అందుకని వాళ్ళంత కష్టపడి చక్కగా చేశారో మరి చేపించుకున్నారో కానీ విజువల్ అంటే ఆ విజువల్ని మనం ఎంజాయ్ చేయాలి, ఎంత బాగుందో అనుకోవాలి తప్ప అలా తీసుకోవడం is not correct అనిపించింది నాకు. సో వాళ్ళని అడిగితే ఎందుకు కవర్ చేసేస్తున్నారు అని అడిగితే వాళ్ళు అలా చెప్పారనమాట. సో అందుకని నేను లాస్ట్ మినిట్లో అయినా వీడియో రికార్డ్ చేయడానికి చాలా ట్రై చేశా. సో ఎనీహౌ ఒక చిన్న క్లిప్ అయితే దొరికింది మెమరబుల్గా. సో మీరైతే ఒకవేళ వెళ్తే మాత్రం ఖచ్చితంగా అది చూడండి, you'll feel very excited. నేనైతే అలానే ఫీల్ అయ్యా, because ఎప్పుడు వినలేదు శివలింగం రూపంలో లడ్డు అని అంటే వెరీ ఇన్నోవేటివ్ థాట్ అనిపించింది. అండ్ ఇంకొకటి లెఫ్ట్ సైడ్ ఒక కేవ్స్ లాగా ఉన్నాయన్నమాట. ఆ లోపల రాధాకృష్ణ ఐడల్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో శివలింగం ఎదురుగా, రాధాకృష్ణ ఎదురుగా శివలింగం ఐడల్ కూడా పెట్టారు. ఫస్ట్ నేనైతే వెళ్ళిన వెంటనే అసలు శివలింగం అనేది అబ్జర్వ్ చేయలేదు, ఓన్లీ రాధాకృష్ణ పక్కన చిన్న చిన్న పీకాక్ అవన్నీ చూస్తున్నాను. సడన్గా సరే సెల్ఫీ తీసుకుందాం కదా అని చెప్పి ఇలా సెల్ఫీ తీస్తున్నాను. బట్ అది బ్యాక్ క్యామ్లో ఉంది. అండ్ బ్యాక్ క్యామ్ నేనేమో సెల్ఫీ తీస్తున్నానేమో అనుకున్నాను అనమాట. అదేమో శివలింగం కనిపిస్తుంది. అదేంటి రాధాకృష్ణ ఉన్నారు కదా, శివలింగం కనిపిస్తుంది ఏంటి అని లిటరల్లీ నేనైతే ఒక 5 సెకండ్స్ కన్ఫ్యూజ్ అయిపోయి చాలా భయం వేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ ఫోన్ చూస్తే ఓ అది బ్యాక్ క్యామ్లో ఉంది అండ్ అక్కడ శివలింగం ఉన్నారు, శివలింగం పెట్టారు అని చూశాను. సో అది రియలైజ్ అయ్యేసరికి ఒక 5 to 6 seconds పట్టేసింది. సో అలా సడన్గా మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇలా అనిపించింది. అండ్ నేను బయటకు వచ్చేసరికి మా వాడైతే మొత్తం ఇక్కడ ఫన్ జోన్ అదంతా చూస్తున్నాడు, ఏది ఎక్కాలా అని. ఫైనల్లీ కార్ అయితే ఎక్కించేసాం. చక్కగా వాళ్ళు ఫాస్ట్గా తిప్పేస్తున్నారు. అండ్ వాడు అసలు భయపడలేదు కూడా. నేనైతే భయపడిపోయి దిగిపోతాడేమో అనుకున్నా. బట్ అలా తిరుగుతూ తిరుగుతూ ఒక 5 or 6 minutes తిరిగాడు. తిరిగిన తర్వాత ఆ పక్కనే ఒక రెడ్ కలర్ కార్ లాగా ఉంది కదా, దాంట్లో కూడా స్టీరింగ్ ఉంది అనమాట. సో వాడి కళ్ళు అయితే దాని మీద పడ్డాయి. వాడైతే ఇంకా అక్కడ దిగిపోతానని చెప్పి గొడవ, అది ఎక్కుతాను అని చెప్పి మొత్తానికి ఆ కార్ నుంచి దింపేసి వాడు నార్మల్గా ఇదే ఎక్కిస్తామన్నమాట. సో 50 రూపీస్ అక్కడ వేస్ట్ అయిపోయాయి అనవసరంగా. మేము అనుకున్నాం ఆ కార్ బదులు ఇదే ఎక్కిచ్చేసి ఉంటే వాడు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలాసేపు ఉన్నాడు. సో ఆ పక్కనే ఇలా ఫన్ the అంటే ఏం అంటే ఇలా ఈ గేమ్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, నార్మల్గా గేమ్ జోన్స్లో ఉంటాయి. సో కొన్ని టెడీ బేర్స్ are బొమ్మలు ఉంటాయన్నమాట. సో అది కింద ఒక మెషిన్ ఆపరేట్ చేస్తూ మనం ఏదైతే మనకు బొమ్మ కావాలో అది పట్టుకొని హోల్డ్ చేస్తూ ఆ లెఫ్ట్ సైడ్ దాంట్లో వేసేస్తే మనకి కిందకి వాళ్ళు ఇచ్చేస్తారనమాట. సో అదైతే 100 రూపీస్ అండ్ 3 ఛాన్సెస్ ఇస్తారు వాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందన్నమాట. fun_world_crispybites అనుకుంటా. సో అది మనం ఫాలో చేస్తే వాళ్ళు ఇంకొక ఛాన్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. సో మేము కూడా ఫాలో చేసాము. అంటే ఏదో ఒక ఛాన్స్ ఎక్స్ట్రా ఇచ్చాము, ఆ బొమ్మలు తీసుకెళ్ళిపోదాము అని ఫాలో చేయలేదు. వాళ్ళు కూడా సమ్హౌ కష్టపడుతున్నారు, అది చేసుకొని వాళ్ళు ఒక ఛాన్స్ ఇచ్చి అంత ఏమంటారు ఫాలో చేయించుకోవాలి అనేది, అంటే సమ్హౌ వాళ్ళ పేజ్ని వాళ్ళు గ్రో చేసుకోవాలని చూస్తున్నారు కాబట్టి వాళ్ళ థాట్ మంచిగా అనిపించి మేమైతే ఫాలో చేసాము. అండ్ ఆల్సో మీరు చూసారు కదా, ఒకసారి మళ్ళీ I mean ముందుకు పెట్టుకొని చూడండి, నేనే వేస్తాను అనమాట. అండ్ ఆ లవ్ సింబల్ది హార్ట్ షేప్ బొమ్మ అయితే మనకు వచ్చేసింది. So I'm very happy. So అదనమాట. మా భవిత్కి తీసుకెళ్ళి ఇస్తే కనీసం వాడు చూడనైనా చూడలేదు. సో అంటే అంతేలేండి, మంచిగా ఇలాంటివి వాళ్ళకి ఎందుకు నచ్చుతాయి. ఇంకా ఏవైనా కలర్ఫుల్ బొమ్మలు ఇవి అవి అయితే వాళ్ళు ఇంకా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతాడు. సో ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాము. నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ ఏంటి అని అంటే కోటి శివలింగాలతో చేసిన వినాయక స్వామి అనమాట. సో అక్కడికి కూడా వెళ్ళాలి తొందరగా అని ఇంకా స్టార్ట్ అయిపోదాం అనేసరికి మా వాడైతే ఈ జంపింగ్ ఇది చూసాడనమాట. ఇంకా వాడికి నార్మల్గానే ఇంట్లోనే జంప్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఇలాంటి ప్లేస్కి వచ్చిన తర్వాత జంప్ చేయకుండా ఉంటాడా? జంప్ చేస్తున్నాడు బాగానే. ఒక 5 minutes jump చేశాడండి. ఆ ఎదురుగా అప్పుడే వాడు అదే ఆ స్లైడ్ లాగా ఉంది కదా, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు ఆ ఎయిర్ది. సో అది చూశాడు, అది ఎక్కుతానని గొడవ. సో ఇంకా మేమైతే ఇలా కాదు అని చెప్పి, వాడు ఎంత ఉన్నాడండి చిన్న పిల్లడు, అది వాడు ఎక్కలేడు అండ్ ఇంకా చాలా పెద్ద అవ్వాలి, దానికి చాలా టైం ఉంది అని మంచిగా చెప్తూ డైవర్ట్ చేస్తూ మేమైతే ఏమంటారు అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో అలా మా లక్ష శారీస్
లక్ష చీరలతో వినాయకుడిని దర్శించుకొని నెక్స్ట్ అయితే కోటి శివలింగాల వినాయక స్వామిని అయితే దర్శించుకోవడానికి వచ్చేసాము. యాక్చువల్లీ ఇక్కడ చాలా చాలా రష్గా ఉందండి నిజంగా. లంకా గ్రౌండ్స్ ఈ లక్ష శారీస్ వినాయకుడు దగ్గర కంటే దీనికి డబ్బులు ఉంది నిజంగా. రోడ్డు పైకి కూడా ఉన్నదన్నమాట లైన్. మేమైతే ఇంకా దర్శనం అవ్వదేమో అనేసుకున్నాము. అండ్ ఆల్సో అంటే వెనక ఇప్పుడు ప్రతి ప్లేస్ దగ్గర ఏదో ఒక లూప్ హోల్ ఉంటుంది అనమాట మనం వెళ్ళడానికి దేవుడి దగ్గరికి, అంటే డబ్బులు ఇచ్చి తొందరగా అయిపోయేలాగా. సో ఏదైతే మనం ముందు చేసామో. సో ఇక్కడ ఏంటి అని అంటే మేము వెళ్తున్నప్పుడే చెప్పేశారు అలాంటివి ఏం లేవు, ఫ్రీగా దర్శనం ఉంది కదండి, ప్రశాంతంగా ఫ్రీగా దర్శనం చేసుకోండి, టైం పట్టినా పర్వాలేదు అంటే. ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు ఉంటాయి, పిల్లల్ని వదిలేసి ఎవరూ రాలేరు కదా. సో మా ప్రియారిటీ అఫ్ కోర్స్ భవిత్ కాబట్టి తొందరగానే అవ్వాలని చూసుకుంటాము. ఒక 100 200 ఆ దేవుడికే ఇస్తున్నాం కాబట్టి ఆ దేవుణ్ణి దర్శించుకోవడంలో తప్పు లేదు అని మేము ఫీల్ అవుతాము. అంటే ఇదే అని కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఒక 100, 200 ఆర్ 500 ఇచ్చి మనకు తొందరగా దర్శనం అవుతుంది అని అంటే మాత్రం మేము అదే ప్రిఫర్ చేస్తామన్నమాట. Because Bhavith ఇబ్బంది పడకూడదు అని చెప్పి. సో అలానే ఇక్కడ కూడా చేసాము, చూసామన్నమాట.
ఫ్రీ దర్శనమే ఉన్నది ఇక్కడ.
యాక్చువల్లీ టికెట్స్ అలా ఏం లేదు అని చెప్పారు, బట్ ఫైనల్లీ ఉంది.
టికెట్స్
అండ్ మనం ఏదైతే అమౌంట్ ఇస్తామో అది వాళ్ళు అన్నదానంకి యూజ్ చేస్తామన్నారు, which is a very good initiative అనిపించింది. సో మొత్తానికి అక్కడ కూడా 200 ఇచ్చి లోపలికి వెళ్ళి మంచిగా దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. అండ్ వినాయకుడు అయితే చాలా బాగున్నారు. అంటే కోటి శివలింగాలు కదా, వీడియోలో అస్సలు ఏం లేదు, బట్ బయట చూస్తే మాత్రం, అంటే వీడియోలో కంటే బయట చూడడం is very very worth అనమాట. సో ఖచ్చితంగా మీరు ఒకవేళ దగ్గర ప్లేసెస్లో ఉంటే గాజువాక డిపో దగ్గర అయితే మన కోటి శివలింగాలు వినాయకుడు అయితే ఉన్నారు. ప్లీజ్ మీరు విజిట్ చేయండి దగ్గరలో ఉంటే మాత్రం.
నెక్స్ట్ అయితే
21 అడుగుల వినాయకుడిని చూడడానికి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడే బ్యానర్ అదంతా ఉందన్నమాట బయట. సో అది చూసి వెళ్దాం అనుకున్నాం. సరే వచ్చినప్పుడు సేమ్ రూట్ కదా, ఆ రెండు చూసిన తర్వాత ఇక్కడికి వద్దాము అని చెప్పి ఇంకా వచ్చినప్పుడైతే వచ్చాము. సో ఇది గాజువాక దగ్గర సమ్ లోపలికే ఉంది. యాక్చువల్లీ ఈ వినాయకుడి స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడే తయారు చేశారంట వినాయకుడిని. అండ్ నిమజ్జనం కూడా ఇక్కడే ఇదే ప్లేస్లో ఉంటుంది. సో పెద్ద బొమ్మ కదా, సో అందుకని చెప్పి. అండ్ లక్ష చీరల వినాయకుడు అండ్ కోటి శివలింగాలు అయితే నిమజ్జనం అంటే వాటర్లో వేయడం అలా ఏం ఉండదు అనమాట. సో అవన్నీ పంచేస్తారు అందరికీ చక్కగా. సో అలా ఈ వినాయకుడిని కూడా చూస్తాం, చాలా మంచిగా అనిపించింది, చాలా బాగున్నారు వినాయకుడు. అండ్ క్యూట్ థింగ్ ఏంటి అని అంటే ఎలక చేతిలో ఇలా స్కానర్ పెట్టారనమాట, which is very very cute. అంటే ఎవరైనా అంటే దక్షిణ వేయాలనుకుంటారు కదా, వారు అన్నదానంకి ఇవ్వాలనుకున్నా, ఇప్పుడు అందరూ ఫోన్పే కాబట్టి సో అలా ఆలోచించి అలా పెట్టుంటారు. వెరీ గుడ్ థాట్ అనిపించింది. సో అలా మా మూడు వినాయకుల్ని చక్కగా దర్శనం చేసేసుకొని మేమైతే ఇంటికి అనుకున్న టైంకి అంటే అనుకున్న టైంలో రాలేకపోయినా 7 కల్లా అయితే వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత భవిత్ కోసం నేను డిన్నర్ ప్రిపేర్ చేశాను. లెమన్ రైస్ చేసి వాడికైతే మంచిగా తినిపించేసి ఇంకా మెడిసిన్ వేసి పడుకోబెట్టిన తర్వాత మేము కిందకైతే వచ్చాము. ఇక్కడ మాకు వినాయకుడికి కళ్యాణం జరుగుతుంది. మీలో ఎంతమందికి వినాయకుడికి పెళ్ళయింది అని తెలుసు? నాకైతే నిజంగా తెలీదు. I'm very bad at ఈ స్టోరీస్ అనమాట దేవుళ్ళ కోసం. ఏదో కొంచెం అందరికీ తెలిసినవి తెలుసు, కానీ ఇలా వినాయక స్వామికి కూడా పెళ్ళయిందని నాకు తెలీదు. మా పిన్ని చెప్తే తెలిసింది. సో సిద్ధి బుద్ధి అంట వాళ్ళ వైఫ్స్ పేరు, ఇద్దరు భార్యలంట వినాయకుడికి కూడా. సో వినాయక స్వామికి కళ్యాణం అయితే చేస్తున్నారు. సో ఆ కళ్యాణం మేము కూడా చూసాము. ఆ తర్వాత మా కమ్యూనిటీలో కపుల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అదంతా అయ్యాయి అన్నమాట. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నారు ఈ 9 డేస్. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thank you so much for watching. Bye.